vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని ఎప్పటికప్పుడు మీరు వాచ్ చేయొచ్చు. అంతేకాకుండా మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి వ్యాధులతో బాధపడుతున్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాని మేము అందిస్తాం. ఈరోజు మనం బోధకాలకు ఒక చక్కని ట్రీట్మెంట్ని తెలుసుకుందాం. బోధకాలు అనేది ఒక ఫంగల్ వైరస్ లాంటిది. దానివల్ల ఆ శరీరం అంతా కూడా దానిలో ఉన్నటువంటి మాంసాన్ని మొత్తం తినివేస్తూ శరీరాన్ని మన అదుపులో లేకుండా వాపుగా, అంటే దీన్నే ఏనుగు కాలు అని కూడా అంటాం, అలా వాపుగా చేసి నడవరాకుండా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అది శరీరం అంతా పాకి చివరికి మరణానికి కూడా దారితీసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ బోధకాల నుండి బయటపడడానికి aayurvedamలో చాలా చక్కని చిట్కాలు ఉన్నాయి. ఇంగ్లీష్లో కూడా ఎన్నో మెడిసిన్స్ ఉన్నప్పటికీ కూడా అది ఎంతవరకు సక్సెస్ అనేది ఇంతవరకు కూడా ఎవరు చెప్పలేకపోయారు. పర్మనెంట్ ట్రీట్మెంట్ మాత్రం లేదు. కాకపోతే aayurvedamలో మనం కనుక ఈ చిట్కాలని కొన్నింటి ఫాలో అయితే దాదాపుగా 75% రిజల్ట్ అనేది మనము తప్పకుండా పొందవచ్చును. సో అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. బొప్పాయి చెట్టు. ఈ బొప్పాయి చెట్టు అనేది మనకు అరుదుగా కనబడే చెట్టే. ఈ బొప్పాయి చెట్టులో ఎన్నో రకాలైనటువంటి ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఎన్నో రకాల వ్యాధులకు ఇది చక్కని మందుగా పనిచేస్తుంది. అయితే ఈ ప్రస్తుతానికి ఈ బోధకాలకి ఈ బొప్పాయి చెట్టు యొక్క ఆకులను తీసుకొని శుభ్రంగా కడిగి దానికి సమానంగా పసుపు ఈ రెండింటిని కలిపి దంచి నూరి ఆ బోధకాల పైన కనుక పట్టులాగా వేసి కడుతూ ఉంటే అతి త్వరలోనే ఈ బోధకాలు అనేది మళ్ళీ మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. మళ్ళీ మన కాలు కానీ ఏది కానీ అది నార్మల్గా మారిపోతుంది. ఇది వాడే సమయంలో దయచేసి ఆల్కహాల్ కానీ మద్యం లాంటివి కానివ్వండి, నాన్ వెజ్ లాంటివి కానీ తినవద్దు. అంతేకాకుండా ఈ బొప్పాయి చెట్టు ఇంకా ఎన్నో రకాల ప్రయోజనాలు ఉంటాయో తెలుసుకుందాము. బొప్పాయి చెట్టు కాండం గీరితే అందులో నుంచి పాలు వస్తాయి కదా, ఆ పాలను కనుక మనం తేలు కుట్టిన చోట కనుక పెడితే విషం అనేది వెంటనే విరుగుడైపోతుంది. అంతేకాకుండా అదే పాలలో, ఆ తీసిన పాలలో కొద్దిగా నెయ్యి కలిపి గజ్జి తామర ఉన్న చోట కనుక రాస్తూ ఉంటే తొందరలోనే ఆ గజ్జి తామర కూడా తగ్గిపోవడం జరుగుతుంది. ఇవి బొప్పాయిలో ఉన్నటువంటి ఈ ఒక మంచి లక్షణాలని మనం చెప్పుకోవచ్చును. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.